మానకొండూరు మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ మెట్పల్లి పట్టణంలోని కీర్తిశేషులు మాజీ ఎమ్మెల్యే కొమిరెడ్డి రాములు నివాసాన్ని సందర్శించి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సంతాపం తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేద రైతు కుటుంబంలో పుట్టిన కొమిరెడ్డి రాములు ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ ఉన్నత విద్యను అభ్యసించారని, ఆయన విద్యార్థి దశ నుండే పోరాట యోధుడని, తొలి దశ తెలంగాణ ఉద్యమంలో పాల్గొని అరెస్ట్ అయ్యి జైలుకెళ్లాడని అన్నారు. మెట్పల్లి ప్రాంతంలో బడుగు బలహీన వర్గాల నుండి అజేయ శక్తిగా ఎదిగి అహర్నిశలు వారి ఎదుగుదల కోసం కృషి చేశారని, ఈ ప్రాంతం వరకే కాకుండా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మానకొండూరు ప్రాంతానికి కూడా ఆయన ఎన్నో సేవలు చేశారని కొనియాడారు. ఆయన శాసనసభ్యుడిగా కొనసాగిన కాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డిచే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు జరిగేలా కృషి చేశారని అన్నారు.
కొమ్మిరెడ్డి రాములు గారు న్యాయవాద వృత్తి నుంచి మానకొండూరులో ఉన్న వారి బంధుత్వం, కరీంనగర్లో ఉన్న వారి బంధుత్వం, నిజంగా వారు చేసిన సేవ మెట్పల్లి నియోజకవర్గమే కాక మా మానకొండూరు గ్రామం వరకు కూడా వారు అందించారు అనేది ఈ సందర్భంగా గుర్తు చేసుకోక తప్పదు. ఎందుకంటే వారు న్యాయవాద వృత్తిలో ఈ యొక్క మెట్పల్లి సమితిని ఎంత ప్రేమగా చూసుకున్నారో కొన్ని సందర్భాల్లో మా మానకొండూరు గ్రామాన్ని కూడా అంతే ప్రేమగా చూసుకున్నారు. నిజంగా వారు లేని లోటు చాలా బాధాకరం. నిజంగా వారు ప్రజల మనిషి, ప్రజల కొరకు ప్రజల అవసరాలను తీర్చే దిశగా నిరంతరం కృషి చేసిన గొప్ప బీసీ నాయకుడిగా పేరుగాంచిండు. నిజంగా గర్వించదగ్గ బిడ్డ. ఈ మెట్పల్లి ప్రాంతానికే కాక కరీంనగర్ పాత జిల్లాతో పాటు ప్రత్యేకంగా వ్యక్తిగతంగా మానకొండూరుకు నాకు అతనికి ఉన్న సంబంధంలో నిజంగా చాలా బాధగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఒక గొప్ప రాజకీయ నాయకుణ్ణి, ప్రజాసేవకుణ్ణి.